అసాధ్యం సాధక స్వామి అసాధ్య సంకింవధ రామదూతం కృపాసింధు మత్కార్ సాధకే ప్రభు సువర్చల హనుమతే నమః. జై శ్రీరామ్. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. డాక్టర్ పిఏ రామన్ గారి పాదం నమస్కరించుకుంటూ మనం ఈ వారం నాలుగో తేదీ నుంచి పదో తేదీ వరకు రాశి ఫలాలు తెలుసుకుందాం. ఈ వారం గ్రహ సంచారం గ్రహించినట్లయితే మేషరాశి వాళ్ళకి అన్ని విధాలు కూడా బాగానే ఉంటుంది, శుభప్రదంగానే ఉంటుంది. ఆర్థికంగా ఇబ్బంది అంటూ ఉండదు, రుణాలు తీరుస్తారు, కొంచెం పర్వాలేదు అనిపిస్తుంది. అందుకని అయితే జాగ్రత్తగా ఆర్థికంగా మనని జాగ్రత్తగా ఉంచుకోండి. వచ్చిన డబ్బుని వృధా చేసుకోకుండా అనుకో మంచిమైన ముఖ్యమైన కార్యక్రమాలను చేయాలంటే చేయండి, అన్ని విధాలు బాగుంటుంది. లావాదేవీలు సంప్రదింపులు ఏవైనా సరే కూడా కొంచెం మంచితనంగా మాట్లాడుకుని వ్యవహరించినట్లయితే ఈ మేషరాశి వాళ్ళకి అన్నీ బాగుంటాయి. గుణం చాలా బాగుంటుంది, వీళ్ళ గుణం అందరికీ సహాయం చేస్తూ ఉంటారు, డబ్బులు తింటూ ఉంటారు. ఈ మేషరాశి వాళ్ళకి పది మందిలో మంచి పేరు ప్రఖ్యాతి గడిస్తారు. కానీ ఇంట్లో మాత్రం శ్రీమతితో చిన్న చిన్న విషయాలు వస్తూ ఉంటాయి, తాగాదాలు వస్తూ ఉంటాయి, ఇబ్బంది పడుతూ ఉంటారు. ఆమె మాట మీద నడిచినట్లయితే ఇబ్బంది అంటూ ఉండదు. మీ శ్రీమతి గారి మాట తీసుకొని ప్రత్యేకంగా గ్రహించినట్లయితే మీకు ఎలాంటి సమస్యలు అంటూ ఉండవు. ఈ మేషరాశి వాళ్ళకి అన్ని సమస్యలు కూడా ఈజీగా తీరిపోతాయి. ఏదన్నా సరే వ్యాపారాలు చేయాలన్నా కూడా శ్రీకారం చుట్టండి. డబ్బు వచ్చిన డబ్బును మాత్రం అనుకున్న దానికంటే వేరే విధంగా ఖర్చు కాకుండా చూసుకొని జాగ్రత్తగా చేసినట్లయితే మేషరాశి వాళ్ళకి అన్ని విధాలు బాగుంటుంది. ఈ మేషరాశి వాళ్ళకి లలితా సహస్రనామ పారాయణము నిత్యం కాసేపు చదువుకోండి. అమ్మవారి కృపా కటాక్షం మీకు ఎల్లవేళలా ఉంటే అన్ని విధాలా కలిసి వస్తుంది.